హాయ్ అండి, welcome to Sravanthi Looks. చాలా రోజులు అవుతుంది కదా అని ఫుల్ వీడియో పెట్టక ఈరోజు ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియోలో సమ్మర్ ఎఫెక్ట్, నేను మార్నింగ్ కిచెన్లో చేసుకున్న పనులు, నా 2 డేస్ ఫుల్ ఫీవర్తో ఈ 2 డేస్ ఎలా జరిగిందో మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు సమ్మర్ కదా, 8-9 వరకే ఎంత ఎండ వస్తుందో కదా అని నేను కొద్దిగా రిస్క్ తీసుకొని మార్నింగే లేవడం అయితే అలవాటు చేసుకున్నాను. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్లో కూడా మార్నింగే అన్ని 8 లోపే ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి ముందే ఇక్కడ రైస్ కడిగి పెట్టుకున్నాను. పిల్లల కోసం ఆలు టమాటా కర్రీ. మార్నింగ్ టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే పిల్లలు లేసే వరకే లేట్ అవుతుంది. వాళ్ళు త్వరగా లేస్తే మాత్రం ప్రిపేర్ చేస్తాను, కానీ వాళ్ళు లేవడం లేట్ అవుతుందని ఇక్కడైతే నేను ఓన్లీ కర్రీస్ మాత్రం చేశాను. మా ఆయనకు నాకు మాత్రం గోధుమ రవ్వ ఉప్మా, ఇది డైలీ ఉంటుంది. మా చెట్టుకు కాసిన పాలకూరతో పాలకూర పప్పు, ఈవినింగ్ టైంలో 3 o'clock తాగుతారనేసి రాగి జావ కూడా రెడీ చేశాను. మార్నింగ్ 7 లోపు తాగే బీట్రూట్ జ్యూస్ అండి ఇది. మళ్ళీ ఒకటి ఇక్కడ పెరుగు కూడా మధ్యాహ్నం లంచ్లోకి. పిల్లలు స్నాక్స్ అడుగుతున్నారు కదా, ఎండకు చేయడానికి వేడిగా అనిపిస్తుందని ఇలా నేను పోపు అటుకులు అయితే రెడీ చేశాను. ఈ పోపు అటుకులు ఎలా రెడీ చేశానో తెలుసుకోవాలనుకుంటే ఒకసారి నా స్రవంతి కిచెన్ ఛానల్ ఉందండి, ఓపెన్ చేసి చూడండి. 2 డేస్ ఫుల్ ఫీవర్ అని చెప్పాను కదా, ఈ 2 డేస్ చూడండి అసలు నైట్ కొద్దిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను, కానీ ఇప్పుడు వంట చేయడం వల్ల మళ్ళీ మొత్తము ఈ గ్యాస్ అంతా అంగడంగడైపోయింది. ఈ గ్యాస్ మొత్తం క్లీన్ చేయాలి. ఈ గిన్నెలు అయితే నైట్ క్లీన్ చేసుకున్నాను. ఫుల్ ఫీవర్ అని చెప్పాను కదా, ఈ 2 డేస్ నుండి అసలు గిన్నెలు అయితే సరిగ్గా కడగడం కాలేదు. నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ సింక్లో ఉన్న గిన్నెలు ఏంటి అని అంటే ఇప్పుడు చేసుకున్న వంట గిన్నెలండి. నేను ఎప్పుడు కానీ అసలు బుగ్గెండు పాత్రలో ఉంచను. అసలు వంటలు అయిపోయిన తర్వాత మళ్ళీ స్టీల్ పాత్రలో పెట్టేసి అవన్నీ మళ్ళీ ఇలా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? మనకు అలా పెట్టుకోవడం వల్ల పులుపు వల్ల సాల్ట్ వల్ల మనకు పాత్రలన్నీ ఖరాబ్ అయిపోతాయి కదా అనేసి నేనైతే ఇలా అయితే చేసి పెట్టుకుంటాను. ఇలా మార్నింగే ఎందుకు రెడీ చేశాను అని అంటే బయట ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, మధ్యాహ్నం కిచెన్లోకి వేడికి చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపించిందని ఇలా మార్నింగే రెడీ చేసి పెట్టుకున్నాను. సమ్మర్ కదా, కొద్దిగా లేట్ లేస్తే సరిపోతుంది కదా, పిల్లలకి స్కూల్ కూడా లేదు కదా అని అనుకుంటే అసలు సూర్యుడు చూడండి 5:30కే వచ్చి కూర్చుంటున్నారు. 6కి లేస్తే చూస్తే వామ్మో 7 8 అయినట్టుంది వాతావరణం చూస్తే. అందుకోసమే ఈ సమ్మర్లో నేను 5కే లేవడం అయితే అలవాటు చేసుకున్నాను. మన ఆడవాళ్ళకి సెంటిమెంట్ కదా, ఖచ్చితంగా మార్నింగే లేవాలి అనే సెంటిమెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అఫ్ కోర్స్ అబ్బాయిలకు చాలా తక్కువ అనుకోండి ఈ సెంటిమెంట్ అనేది. అబ్బాయిలు అయితే అసలు లేవడానికైతే ఇష్టపడరు.
అయితే ఖచ్చితంగా అమ్మాయిలు మాత్రం ఖచ్చితంగా లేవాల్సిందే కదా. ఒకటి మాత్రం రియల్గా చెప్తున్నాను, అమ్మాయిలైనా అబ్బాయిలైనా మార్నింగే లేస్తే మైండ్ బాగా ఫ్రెష్గా ఉంటుంది, యాక్టివ్గా కూడా ఉంటారు. నేను చెప్పింది అబద్ధమైతే మార్నింగ్ లేచిన వాళ్ళు లేటు లేచిన వాళ్ళతో ఒకసారి పోల్చుకొని చూడండి. లేటు లేస్తే ఎంత బద్ధకంగా ఉంటుంది కదా. అదే మార్నింగ్ లేవడం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి, బాడీ యాక్టివ్గా ఉంటుంది, పనులు త్వరగా అయిపోతాయి. ఏ పనైనా కానీ పెండింగ్ పెట్టకుండా త్వరగా కంప్లీట్ చేసుకుంటాం కదా. మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా అండి. అయితే నాకు ఈ 2 డేస్ ఫుల్ ఫీవరు అన్నాను కదా, ఈ సమ్మర్ ఎఫెక్ట్తో ఫంక్షన్స్కి ఎండలో లాంగ్ ప్రయాణం వెళ్ళడం వల్ల ఫుల్ ఫీవరు, కాఫ్, జలుబు ఇవన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు కూడా ఫీవర్ ఉంది, మళ్ళీ ఒకటి కాఫ్ కూడా ఉంది. నా వాయిస్లో అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది, వాయిస్ అయితే చేంజ్ అయిపోయింది కదా. అయితే ఈ 2 డేస్ ఫీవర్ వల్ల నాకు ఈ వంట చేయడం అయితే వీలు కాలేదు. పిల్లలు మా ఆయన అయితే కింద మీద పడుకుంటూ అయితే చేశారు. ఈ 2 డేస్ ఇల్లు ఎలా ఉందనంటే అసలు ఆడవాళ్ళు లేని ఇల్లు ఎలా ఉంటుందో అలా ఉందండి. అఫ్కోర్స్ వాళ్ళు పిల్లలు నాకు చేసి పెట్టారు, వాళ్ళు చేసుకొని తిన్నారనుకోండి, ఆ మాత్రమైనా చేశారు అని అంటున్నారా, దానికి మాత్రం ఒప్పుకోవాలండి, ఆ మాత్రం చేసుకోవడం కూడా ఎక్కువనే. అయితే ఈ 2 డేస్ కిచెన్లో గ్యాస్ ఎలా ఉంది అని అంటే అసలు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర బండి దగ్గర కిచెను ఎట్లా ఉంటుందో అలా అయిపోయింది. వాళ్ళు నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్లు చేసేటప్పుడు ఎన్ని యాంగిల్లో తిప్పుతారో అన్ని యాంగిల్లో తిప్పుకుంటూ మొత్తము గ్యాస్ దగ్గర అయితే అంగడంగడైతే చేశారు. మళ్ళీ గిన్నెలు ఒకటండి మొత్తము మాడిపోయి ఉన్నాయి. ఎంతైనా ఆడపిల్లలు లేని ఇల్లు ఇల్లులానే ఉండదు కదా. ఆడపిల్లలు లేని లోటు ఎప్పుడు తెలుస్తుందంటే మనకు ఇలా ఆరోగ్యం బాగాలేనప్పుడే కదండి వాళ్ళ విలువ తెలిసేది. మా అబ్బాయిలు చేసుకున్నారు. ఈ చేసుకోవడం వల్ల ఈ 2 డేస్ ఫీవర్ వల్ల 2 డేస్ రెస్ట్ తీసుకుంటే ఆ నెక్స్ట్ డే తర్వాత చూడాలి అసలు పని ఎంత అవుతుందో. ఆ 2 డేస్ పని మొత్తం మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సిందే కదా. అయితే ఇప్పుడు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదా. ఈ సమ్మర్ హాలిడేస్ ఏమో కానీ ఇంట్లో మదర్స్కి అయితే పని ఫుల్ ఎక్కువగా అవుతుంది కదా. డే అంతా ఎక్కువగా ఉంటుంది, నైట్ అయితే తక్కువగా ఉంటుంది. ఈ డే టైంలో పిల్లలు అది చెయ్యి ఇది చెయ్యి అని ఎంత సతాయిస్తారు. మళ్ళీ ఒకటండి, పిల్లలు ఇద్దరు ఉంటే ఎంత గొడవ, అబ్బబ్బబ్బబ్బా. అసలు బయట ఎండలకి ఇంట్లో వేడికి పిల్లల గొడవలకి తల్లులకు తల బద్దలైపోతుంది కదా. ఈ హాలిడేస్ ఏమో ఎప్పుడైపోతాయని ఎదురు చూడడం తప్ప చేసేదైతే ఏం లేదు కదా. చూస్తున్నారు కదండి, మీ ఇంట్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్సే ఎదురవుతాయా? నాకు ఒకసారి కామెంట్లో తెలియచేయండి. ఇక చూసారు కదా, మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఒకటి, మా చిన్నబ్బాయి అయితే మధ్యాహ్నం 11 లోపు లేచాడు. వాడి కోసం ఇలా రెడీ చేసి పెడితే వాడే పెట్టుకున్నాడండి. ఇంతకీ ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.